శ్రీశైలం జలాశయానికి వరద ప్రవాహం కొనసాగుతోంది. ప్రాజెక్టు గేట్లు ఎత్తి అధికారులు నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. మరోవైపు సెలవు రోజు కావడంతో శ్రీశైలానికి భక్తులు పోటెత్తారు. శ్రీశైలం జలాశయం గేట్లు ఎత్తడంతో దాన్ని చూసేందుకు ప్రజలు ఆసక్తి చూపుతున్నారు. దీంతో శ్రీశైలం వద్ద భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. శ్రీశైలం జలాశయానికి వరద ప్రవాహం కొనసాగుతోంది. ప్రాజెక్టు గేట్లు ఎత్తి అధికారులు నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. మరోవైపు సెలవు రోజు కావడంతో శ్రీశైలానికి భక్తులు పోటెత్తారు. శ్రీశైలం జలాశయం గేట్లు ఎత్తడంతో దాన్ని చూసేందుకు ప్రజలు ఆసక్తి చూపుతున్నారు. దీంతో శ్రీశైలం వద్ద భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. రైట్, ఇదే అంశానికి సంబంధించి మనకి పూర్తి అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి హేమంత్ సిద్ధంగా ఉన్నారు. హేమంత్.
గాయత్రి, ఏదైతే మరోసారి శ్రీశైలం శ్రీశైలానికి అయితే ఏదైతే డ్యామ్ ఉందో అక్కడ సందర్శకుల తాకిడి అయితే పెరిగింది. మరోవైపు కృష్ణానది ఉధృతంగా ప్రవహిస్తోంది. దీంతో పది గేట్లు ఎత్తి దిగువకు ఇరవై అడుగుల మేర నీటిని అయితే విడుదల చేశారు. ప్రస్తుతం శ్రీశైలం ప్రాజెక్టు వద్ద పర్యాటకుల సందడి అయితే నెలకొనింది. ఏదైతే వీకెండ్ కావడంతో, అంటే నిన్న ఈ రోజు వీకెండ్ కావడంతో పర్యాటకుల సందడి అయితే మొత్తం మీద నెలకొంది. వీకెండ్ కావడంతో జలాశయాన్ని చూసేందుకు భారీగా పర్యాటకులు అయితే తరలి వస్తున్నారు. ముందుగా భ్రమరాంబ మల్లికార్జున స్వామి వార్లను దర్శించుకున్న భక్తులు అనంతరం ఏదైతే శ్రీశైలం జలాశయం వద్దకు వచ్చి కృష్ణమ్మ అందాలను అయితే వీక్షిస్తూ వస్తున్నారు. ఏదైతే ఎక్కడైతే ఈ డ్యామ్ పాయింట్ ఎక్కడైతే ఉందో ఈ డ్యామ్ పాయింట్ వద్ద ఫోటోలు అలాగే సెల్ఫీలు తీసుకునేందుకు ఆసక్తి చూపుతున్న చూపుతున్నారు. దీని దీంతో అక్కడే వాహనాలు నిలపడంతో పూర్తిగా ట్రాఫిక్ జామ్ అయితే భారీగా పెరిగిందనే చెప్పాలి. ఏదైతే శ్రీశైలం అంటే హైదరాబాద్ శ్రీశైలం రహదారి పైన దాదాపుగా కిలోమీటర్ల మేర ట్రాఫిక్ అయితే నిలిచిపోతూ వస్తోంది. మొన్న సాయంత్రం కూడా ఇదే విధంగా దాదాపు ఐదు నుంచి ఆరు గంటల సమయం పట్టింది ట్రాఫిక్ క్లియర్ చేయడానికి. ఎవరైతే హైదరాబాద్ నుంచి శ్రీశైలానికి వస్తున్నారో వీరంతా కరెక్ట్ గా డ్యామ్ పాయింట్ ఎక్కడైతే ఉందో ఈ జలాశయం వ్యూ పాయింట్ వద్ద వచ్చి అక్కడ కార్లు ఆప కార్లు రోడ్డు ఘాట్ రోడ్డు పైన ఆపడం వల్ల కిలోమీటర్ల మేర ఈ ట్రాఫిక్ జామ్ అయితే జరుగుతూ వస్తోంది. అయితే రంగంలోకి దిగిన పోలీసులు ప్రతిసారి ఎక్కడైతే ట్రాఫిక్ జామ్ అయినా ప్రతిసారి ఘాట్ రోడ్ లో క్లియర్ చేస్తూ వస్తున్నారు. నిన్న ఈ నిన్న నిన్న ఉదయం కూడా ఇలాంటి పరిస్థితే ఉంది. మరి తిరిగి ఈ రోజు కూడా ఉదయం నుంచి ఇలాంటి పరిస్థితి అయితే కనపడుతూ వస్తోంది. ఏదైతే ట్రాఫిక్ క్లియర్ చేసేందుకు ప్రతి షిఫ్ట్ కు ఇరవై ఐదు మంది సిబ్బందిని కేటాయించి ట్రాఫిక్ ని అయితే క్లియర్ చేస్తున్నా కూడా అక్కడ ట్రాఫిక్ కంట్రోల్ కావడం కాకపోవడం అనేది ఇప్పుడు పోలీసులకు పెద్ద ఇబ్బంది, తలనొప్పులు తెచ్చి పెడుతోంది. ఎందుకంటే ఇక్కడ ఎక్కడైతే డ్యామ్ పాయింట్ వ్యూ ఎక్కడైతే ఉందో అక్కడ కార్లు ఆపడం వల్ల పెద్ద సంఖ్యలో హైదరాబాద్ రూట్ అంతా మొత్తం మీద ఆ పూర్తిగా ట్రాఫిక్ నిలిచిపోయిన పరిస్థితి. భక్తులు ఎవరైతే ఉన్నారో వచ్చేవారు కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్న పరిస్థితి. ఏవైతే ప్రైవేట్ వాహనాలు ఏవైతే ఉన్నాయో ముఖ్యంగా ఈ ప్రైవేట్ వాహనాలు ఎక్కువగా శ్రీశైలానికి వారాంతంలో వస్తూ వస్తూ ఉంటాయి. కానీ ఏదైతే ఈ గేట్లు ఎత్తడంతో, శ్రీశైలం గేట్లు ఎత్తడంతో ఎక్కువ భక్తుల ఆ రద్దీ కూడా పెరిగింది వారాంతం కావడంతో. అలాగే సందర్శకులు ఎవరైతే ఉన్నారో శ్రీశైల జలా జలాశయాన్ని చూసేందుకు సందర్శకులు కూడా తాకిడి అయితే పెరిగింది. దీంతో ఒక్కసారిగా ట్రాఫిక్ కిలోమీటర్ల మేర ఆగిపోతూ వస్తుంది. దీనిపైన పోలీసులు అయితే ఎప్పటికప్పుడు చెప్తూ వస్తున్నారు, ఎవరైతే సందర్శకులు ఎవరైతే ఉన్నారో వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోవాలి, ట్రాఫిక్ చాలా ఇబ్బందులు కలుగుతున్నాయి, కిలోమీటర్ల మేర ఆగిపోవడంతో గంటల గంటలకు తరబడి తాము చెప్తున్నా కూడా ట్రాఫిక్ జామ్ అవుతూ వస్తుంది. దీన్ని క్లియర్ చేస్తున్నా కూడా దానికి ఎవరైతే సందర్శకులు అవ్వచ్చు అలాగే భక్తులు అవ్వచ్చు కొంత కోఆపరేట్ చేయాలనేసి వారు చెప్ప చెప్పడం జరుగుతుంది. అయినా వీరిని ఏమి పట్టించుకోకుండా ఎవరైతే సందర్శకులు ఉన్నారో శ్రీశైలం జలాశయం వద్ద అయితే ఈ ఫోటోలు సెల్ఫీలు తీసుకునేందుకు ఆసక్తి చూపడంతో ఇదంతా ఈ ట్రాఫిక్ జామ్ ఏర్పడుతోంది అనేసి పోలీసులు అయితే చెప్పడం జరుగుతుంది.
Right.
Gayatri.
Yes, thank you Hemanth.